ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయి బ్రాహ్మణుల 5వ ఉచిత వివాహ వేదిక కార్యక్రమం ఒంగోలు స్థానిక పద్మావతి ఫంక్షన్ హాల్ నందు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీటీడీ బోర్డు మెంబర్ వైద్యం శాంతారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు చెందిన పలువురు నాయి బ్రాహ్మణులు ఈ కార్యక్రమంలో హాజరవడం చాలా గర్వంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణుల ఉచిత వివాహ వేదిక కన్వీనర్ నాదెళ్ల రాఘవ, అన్నవరపు వెంకటేశ్వర్లు, పాతపాటి మధుబాబు, నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ వెల్ఫేర్ డెవలప్మెంట్ చైర్మన్ రుద్రకోటి సదాశివం, పాలక మండలి సభ్యులు సురేష్, వెంకట్రావు, నాగబాబు, మనోజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వస్తా ఉన్నాయి, వస్తున్నామని వస్తున్నారంటే మనకు ఆంధ్ర
వస్తా వస్తా వస్తా. అన్న ప్రెస్ మీట్ ఇది కొద్ది బ్రీఫ్గా చెప్తే ఎంతమంది వచ్చి ఉంటారు మనకు?
ఇప్పుడు 2500 మంది వచ్చారు సార్.
ఏ సంవత్సరం స్టార్ట్ అయింది, ఇప్పుడు దాకా ఏంటి?
2500 మెంబర్స్ వచ్చారు, ఇంకా వస్తుంది.
ఒంగోలులో ఇది ఐదోది, కానీ నాలుగుటికి మిన్నగా చేశారు ఐదోది.
ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశ్వర.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర నాయి బ్రాహ్మణ 5వ ఉచిత వివాహ పరిచయ వేదిక ఈరోజు ఈ కార్యక్రమం చూసాం. ఈరోజు రావడం కూడా నేను కానీ మా స్నేహితులు కానీ మా కుల సభ్యులు కానీ చాలా అదృష్టవంతులుగా భావిస్తూ, ఇట్లాంటి ఈ రోజుల్లో మ్యాట్రిమోనీ అనే కార్యక్రమాలు పెట్టి ఎన్నో వేలు డబ్బులు, లక్షల డబ్బులు తీసుకుంటున్న సమయంలో మా కులం నాయ బ్రాహ్మణ కులంలో ఉచిత పరిచయ వేదిక, ఉచిత వివాహ పరిచయ వేదిక పెట్టడం ఇది 5వ సంవత్సరం. ఈ 5 సంవత్సరాల్లో మన నాదెండ్ల రాఘవ గారు కానివ్వండి, అన్నవరపు వెంకటేశ్వర్లు కానివ్వండి, ఇంకా మా స్నేహితులందరూ మా టీం మొత్తం చాలా అద్భుతంగా చేశారు. చాలా సంతోషం. ఎక్కడ ఇందులో డబ్బులు తీసుకోవడం కానీ ఫీజులు కట్టుకోవడం కానీ ఇట్లాంటిది ఏది లేకుండా చేసిన దానివల్ల మేము నాయ బ్రాహ్మణ రాష్ట్రం మొత్తం మా కులం తరపున వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంది. 4 రాష్ట్రాల్లో ఉన్న మన నాయి బ్రాహ్మణ సోదరులు సుమారు ఈరోజు 4000 మంది పైచీలుగా ఈరోజు రావడం, ఇక్కడ రిజిస్ట్రేషన్లు కూడా జరిపించుకోవడం, సుమారు ఈ 4000 మందిలో సుమారు 500 నుండి 1000 మంది వివాహాలు ఈరోజు దాని డీటెయిల్స్ కూడా మీన్స్ ఒక కమ్యూనికేషన్ ఇది కూడా ఈరోజు వచ్చేస్తుంది. మళ్ళీ అయిన తర్వాత ఇంకా రావడం పోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం చాలా మహోత్తరమైన కార్యక్రమం. అన్ని దానాల కంటే మహాదానం ముందు కాలంలో వేరేది ఉండేది. ఈ కాలంలో అయితే వివాహ పరిచయ వేదిక దానం చాలా గొప్పది. ఎందుకంటే ఈ టైంలో 30 ఏళ్ళు 40 ఏళ్ళు కూడా పెళ్లి కాలంలో చాలామంది ఉన్నారు. అట్లాంటి సమయంలో ఈ కార్యక్రమాలు పెట్టి చిన్న వయసులో పెళ్లి చేస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేశారు. కాబట్టి ఆ టీము మొత్తానికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా బాలగురు స్వామిని కూడా ఈ కార్యక్రమాన్ని గురించి మా వెంకటేష్ అన్న కూడా మాట్లాడాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
నా పేరు నాదెండ్ల రాఘవ, నాయి బ్రాహ్మణ ఉచిత వివాహ పరిచయ వేదిక కన్వీనర్, ఒంగోలు, ప్రకాశం జిల్లా. మా ఈ యొక్క నాయ బ్రాహ్మణ ఉచిత వివాహ పరిచయ వేదిక కార్యక్రమానికి విచ్చేసిన నాయ బ్రాహ్మణ సోదరులకి, సోదరీమణులకి, అదేవిధంగా ఈ కార్యక్రమం కోసం ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా నాయ బ్రాహ్మణ ముద్దు బిడ్డ అన్న టీటీడీ బోర్డు మెంబర్ వైద్యం శాంతారాం గారికి, అదేవిధంగా ఉప్పుటూరి బాలగురుస్వామి గారికి, పెల్లూరి వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా ఆర్ఆర్ క్యాటరింగ్స్ నెల్లూరు జిల్లా నుంచి అన్న నవనిర్మాణ సేన రామన్నకి, అదేవిధంగా బెంగళూరు నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి అన్న నర్సింగ్ కాలేజీ అధినేత అన్న రమణన్నకి, అదేవిధంగా మా టీం సభ్యులందరికీ కూడా మా యొక్క ఉచిత వివాహ పరిచయ వేదిక తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
ఈ కార్యక్రమం ప్రకాశం జిల్లాలో ఇది 5వ కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా మేము ఇప్పటికీ 3000కు పైగా వివాహాలు కుదర్చడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క వివాహ పరిచయ ద్వారా ఉచితంగానే సేవ చేయాలనే ఒక భావజాలంతో ఈ యొక్క వేదికను ఈరోజు ఒంగోలు ఏర్పాటు చేయడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క వివాహాలని 3000 నుంచి 6000 దాకా తీసుకుపోవాలనే ఒక లక్ష్యంతో మా టీం కానీ మేము కానీ కష్టపడి పనిచేయడం జరుగుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో కూడా ఇట్లాంటి వేదికలను ప్రకాశం జిల్లా ఒంగోలు ఏర్పాటు చేసి మా యొక్క కులానికి ఉచితంగా సేవ చేస్తామని మీడియా ముఖంగా సెలవు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన చైర్మన్.
ఈరోజు చాలా శుభదినం. మా ప్రకాశం జిల్లా ఒంగోలులో గత 5 సంవత్సరాల నుంచి నిర్వీర్యంగా మరి ఈ వివాహ పరిచయ వేదిక అనేది జరపటం రాఘవ, అన్నవరపు వెంకటేశ్వర్లు, పాతపాటి మధుబాబు, ముద్దపాటి వెంకట్రావు గారు అండ్ టీం, వీళ్ళు ఒక 15 మంది మిత్రులు ఆ 5 సంవత్సరాల క్రితం ఈ వివాహ పరిచయ వేదిక స్టార్ట్ చేయటం మొదలైంది. ఆ రోజు వాళ్ళు వచ్చేలా చెప్పడంతో భుజం తట్టి మంచి కార్యక్రమం తీసుకొని చేయండి అయ్యా, అందరం పనిచేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు అన్ని విధాలుగా అంచెలంచెలుగా స్టెప్ బై స్టెప్గా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరగడం చూస్తున్నాము. మరి ఈరోజు 3 రాష్ట్రాల నుంచి వచ్చిన మా నాయబ్రాహ్మణ సోదరులకి వసతుల విషయంలో భోజనాలు, చక్కటి మజ్జిగ, చక్కటి డ్రింకు అన్నీ ఏసీ మండపం తీసుకొని మరి ఈరోజు జరిగే ఈ 3000 మందిని మానిటరింగ్ చేసుకుంటూ ఆ టీము మరి వివాహ పరిచయ వేదిక అనేది జరపడం జరుగుతుంది. ఇక్కడ ఎంట్రీ ఫీజు అడిగారు కొంతమంది. ఎంట్రీ ఫీజులు ఏమి లేవమ్మా, మేము స్వచ్ఛందంగా మనం కులం కోసం పనిచేయాలని చెప్పేసి ఈ టీము ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా వాళ్ళు ఎంతో కొంత పంపిస్తామంటే ఫైనాన్స్ సబ్జెక్ట్ పక్కన పెట్టండి దయచేసి, మేమున్నాం, మా పెద్దవాళ్ళు ఉన్నారు, మేము కష్టపడుతున్నాం, మేమే ఈ కార్యక్రమం చేయాలి, మీరిస్తే మేము చేయటం కరెక్ట్ కాదని చెప్పేసి మరి టీం లీడర్లు అందరూ చెప్పడం జరిగింది. అదే క్రమంలో ఈ టీంలో ఒక ప్రత్యేకత ఉంది. చక్కగా చదువుకున్న వాళ్ళు అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీసే. మా రాఘవ్ అక్కడే ఒక బుక్ డిపో ఓనరు, మా ఒంగోలులో ప్రకాశం మౌనం ఎదురుగా ఉంటారు ఆయన. వీళ్ళందరూ సాయంత్రానికి అక్కడికి తీసుకొచ్చుకొని కూర్చోబెట్టుకొని దాదాపు రోజులో ఒక గంటన్నరన్నా ఈ ఒక కార్యక్రమాన్ని గురించి డిస్కషన్ పెట్టి చాలా చక్కగా, చాలా ప్రతిష్టంగా, చాలా విశిష్టతగా ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నందుకు ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు. అట్లానే ఈరోజు మరి ఈ యొక్క కార్యక్రమానికి మా ముద్దుబిడ్డ, మా నాయీ బ్రాహ్మణ కులానికి టీటీడీ బోర్డు మెంబర్ మరి ఎంతో దూరం చిత్తూరు ఇక్కడికి మరి కులంతో ఉన్న ప్రేమతోటి, ఇక్కడున్న స్నేహితుల అభిమానంతో మరి శాంతారాం గారు ఈరోజు ఇక్కడికి రావడం మాకు ముఖ్యంగా చాలా ఆనందంగా ఉంది. అట్లానే నెల్లూరు జిల్లా మా ఇంకో సోదరుడు కమ్యూనిటీ పరంగా కానీ పార్టీ పరంగా కానీ ఎంతో ప్రేమగా ఎక్కడ ఏ చిన్న విషయం వచ్చినా సరే అన్నా నేనున్నానని అంటూ వస్తూ ఉంటాడు మా స్వామి. అట్లానే ఇక్కడ ఉన్న మిత్రులందరూ ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి ప్రతి ఒక్కరూ పిలిస్తే బాగుండే అనే ఆలోచనతోటే ఇక్కడ పనిచేస్తున్నారు. దానికి ముఖ్యంగా వాళ్ళందరికీ నాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమంలో కలిసి పనిచేయడానికి ఎంతో ఒక పెద్ద యజ్ఞం చేసేదానికి నేను కూడా కలిస్తే బాగుండే, నేను కూడా వస్తే బాగుండే, నన్ను కూడా పిలిస్తే బాగుండే అనే పరిస్థితికి ఇక్కడున్న రాఘవన్ టీం మొత్తం వెంకటేశ్వర గారు కానీ వీళ్ళందరూ ఆ రకంగా తీర్చిదిద్దారు. ఒకప్పుడు అక్కడ ఏం చేద్దామన్నా ఏం చేయాలన్నా చేయగలరా చేయలేరా, వీళ్ళకి ఇళ్ళ అయితే ఎక్కడి నుంచి వచ్చి ఏం చేస్తారు అని చెప్పి ఆలోచన ఇక్కడ కొంతమంది అనుకున్నారు కూడా. అయితే ఇక్కడున్న వాళ్ళకి మనోధైర్యం ఆ భగవంతుడి ఇచ్చాడు. ఇందాక మా మిత్రుడు చెప్పినట్టుగా వెంకటేశ్వర స్వామి గారు ఆయన మనస్ఫూర్తి వీళ్ళకి మనసులోకి వచ్చేసి ఏం పర్వాలేదు చేయండి, ఎక్కడ ఆటంకాలు ఉండవు, ఎక్కడ ఇబ్బందులు ఉండవు, నిర్వీర్యంగా మీరు పెట్టిన ఒక మంచి కార్యక్రమాన్ని, మహత్తరమైన కార్యక్రమం అనేది దిగ్విజయంగా జరుగుతుంది అని ఆ రోజు వాళ్ళకి ఆ సంకల్పం రావటం, వాళ్ళు ఆ రోజు మొదలుపెట్టిన కార్యక్రమాన్ని ఈ రోజుకి ఇంకా రాబోయే సంవత్సరాల్లో కూడా వాళ్ళు ఆయురారోగ్యాలతోటి ప్రశాంతంగా వాళ్ళ బిడ్డలు పాపలు వాళ్ళ కుటుంబాలంతా ఆనందంగా ఉంటూ మరి మనం ఎందుకంటే వాళ్ళు మన కులానికి చేసే సేవ, వాళ్ళు మన కులానికి సంబంధించిన ఒక రిస్క్ని పెద్ద యజ్ఞంలాగా వాళ్ళు తయారు చేసుకొని మన కోసం చేస్తున్నారు కాబట్టి అందరూ ఆశీర్వచనాలు వాళ్ళకు కూడా ఇవ్వాలి, ఆ భగవంతుడు ఆశీర్వచనాలు ఉండాలి. ఈ కులంలో పెద్దోళ్ళు అనేది, పెద్దోళ్ళు అంటే వయసుకే, డబ్బు వీటన్నిటితో కాదు, వయసులో పెద్దోళ్ళు కూడా వాళ్ళని ఆశీర్వదించి మరి ఈ కార్యక్రమాన్ని మున్ముందు ఇంకా ఎంతో సంతోషంగా ఇంకా బ్రహ్మాండంగా జరిగేటట్టుగా ఇప్పుడు 4 రాష్ట్రాలు, ఆ తర్వాత 10 రాష్ట్రాలు కావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళు బాగుండాలి, ఈ యొక్క కార్యక్రమం బాగా జరగాలని చెప్పేసి ఒక ఆలోచనతోటి ఆకాంక్షిస్తూ వాళ్ళని ఆ దేవుడు మరొకసారి చల్లగా చూడాలని చెప్పేసి కోరుకుంటూ.